అండి నాన్నగారు బాగున్నారమ్మా బాగున్నారండి పినిలో ఏమైనా మార్పు వచ్చిందమ్మా ఆ మార్పు కోసం ఎదురు చూస్తున్నానండి అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడమ్మా నీ జాతక రీత్యా ఈ సంవత్సరం అమోఘంగా ఉంటుందమ్మా గ్రహాలన్నీ ఉచ్చస్థితిలో ఉన్నాయి ఉద్యోగ రీత్యా చాలా చక్కగా ఉంటుంది అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా నీ సంకల్పానికి అవేవి అడ్డురావు ఈ ఇబ్బందులతో పోల్చుకుంటే వచ్చే ఇబ్బందులు తెలిసి తెలియని వయసులో కన్న తల్లి నా కళ్ళ ముందే కళ్ళు మూస్తే ధైర్యం చెప్పి నా చూపుడు వేలు పట్టుకుని నడక నేర్పించాల్సిన నా తండ్రి నా కళ్ళ ముందే మరో ఆడదాని చిటికని వేలు పట్టుకుని ఏడడుగులు నడుస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితిలో ఉన్న నాకు ఆమెను తెచ్చి అమ్మ అని పరిచయం చేశారు పెంచిన తల్లి పిన్ని అవుతుంది కానీ అమ్మ అవ్వదే అని అందరూ అంటుంటే తండ్రి చెప్పాడు కాబట్టి తల్లే అనుకున్నాను అప్పుడే ఇప్పుడు అలాగే అనుకుంటున్నాను కానీ ఆవిడ మాత్రం కూతురుగా కాదు కదా కనీసం ఆడ కూతురుగా కూడా చూడట్లేదు బాదపడకమ్మా నీకు మంచి మనసుతో పాటు అన్ని తట్టుకోగలిగే గుండె ధర్యాని ఆ భగవంతుడే ఇచ్చాడు ఆ ధైర్యంతోనే ముందుకు సాగు శుభం భూయా వస్తానండి మంచి దబ్బు పేపరేనా గోలమైన పట్టించుకునేది ఉందా లేదా ఇదిగోండి కాఫీ డబ్బు పంపమని నాలుగు రోజుల నుంచి నెత్తి నోరు ఏమైనా ఎక్కితేగా ఏం మనిషో ఏమిటో ఎంతసేపు ఆ పేపరు మీ పెద్ద కూతురు ప్రపంచం తప్ప ఇంట్లో మేము ఒకళ్ళున్న ధ్యాస అమ్మా అప్పుడే స్నానం చేసి వచ్చేనా అక్కడ పెట్టు తర్వాత తీసుకుంటాను ప్రసాదం బావా బావా ఏంటి బావా న్యూస్ అరే అట్టకుంటా వేరే చదువుతున్నానుగా హైలైట్స్ చదివి ఇచ్చేస్తా లే బావా ఏంటంటే నువ్వు చదివే హైలైట్స్ నగరంలో నేను సినిమా ఏం హైలైట్స్ నువ్వు చూసేది ఏ హీరో సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏ థియేటర్ ఏ సినిమా ఆడుతుంది ఇదేగా సినిమా అంటే అంత సిల్ రిలీజ్ బావా అసలు పని నేను మళ్ళీ పబ్లిక్ సినిమా అనేది పార్ట్ టైం జాబ్ అండి అసలు సినిమా ప్రపంచం ఊహించుకోగలవా అసలు మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు ఆపరా నీ సినిమా కోలా నానా ఆఫీస్కి వెళ్ళొస్తాను ఆ ఒక్క నిమిషం అమ్మా నీకు టైం ఉంటే ఈ అమౌంట్ చెల్లి అకౌంట్లో వెయ్యమ్మా పర్వాలేదు నాన్న టైం ఉందిలే వేస్తాను దాని ఆఫీస్ పని పడి అది మర్చిపోతే చిన్నది నన్ను చంపేస్తుంది రేపే లాస్ట్ డేట్ సాయంత్రం లోపల అమౌంట్ డిపాజిట్ చేయమని ఇప్పటికి పదిసార్లు ఫోన్ చేసి చెప్పింది వాడు ఖాళీగానే ఉన్నాడుగా వాడికిచ్చి పంపించచ్చుగా పంపించాలా సరి నువ్వు మొన్న వాడిని గ్యాస్ బండ్ తీసుకురామని ఏం చేశాడు నేనేం చేశాను బావా అదేరా ఏం చేసావని అడుగుతున్నా అదేంటక్క బావాలంటాడు నేనైనా కావాలని చేశానా అనవసరంగా ఆటో ఖర్చేందుకు ఒక వంద రూపాయలు బావకే మిగులుతాయి కదా అని మా ఫ్రెండ్ గడి బైక్ మీద మోసుకొచ్చే పనులు కూడా తీసుకురావచ్చు అనుకున్నా నాగేం తెలుసు ఆడు మోసుకురాకుండా మోసం చేస్తాడని ఇప్పుడు అర్థమైతే వీడికి నేను ఎందుకు వెళ్లేదు సర్లేండి ప్రతిదానికి మీ ముద్దుల కూతుర్ని వెనకేసుకురావడం మమ్మల్ని ముందేసుకుని తిట్టడం మీకు మామూలేగా పదండి టిఫిన్ చేద్దాం దీనికి మాత్రం నమస్తే బాబాయ్ నమస్తే బాబాయ్ రండి రా బాబాయ్ రండి ఏం తోతారు కాఫీ టీయా కాఫీ టీ కామనే కానీ షుగర్ రిక్వెస్ట్ ఒక బూస్ట్ ఇవ్వ బాబాయ్ ఆ దనికాలండి కలికాలం పోలీస్ వాళ్ళు దొంగలబడ్డారంటే మామోని మనసు అన్నదశం తీసుకో బాబాయ్ ఆ మన అకౌంట్ క్లియర్ చేసి తీసుకో ఇదేంటి బాబాయ్ మొత్తం పదహారు అయింది మిగిలిన నాలుగు వందలు తీసుకో మా దగ్గర లేకపోతే ఎలాగో మీ దగ్గరే ఎలకాలం ఇదే వ్యాపారమా మంచి పిల్లని చూసుకుని పెళ్లి చేసుకుని స్థిరపడే ఆలోచన ఏమైనా ఉందా పెళ్ళ ఇస్తారు బాబాయ్ పిల్లని బ్రహ్మదేవుడు ఒక మగపిల్ల భూమి మీద పంపిన తర్వాత వాడికి తోడుగా ఇంకో అమ్మాయిని కూడా పంపిస్తాడు రా నీ కోసం పుట్టిన అమ్మాయి నీకు తోడుగా ఎక్కడో పెరుగుతూ ఉంటుందిరా అయితే మా అన్న కోసం పుట్టిన అమ్మాయి ఎక్కడుంటుంది ఎలా ఉంటుంది కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు ఆ గడియలు దగ్గర పడితే ఆ అమ్మాయే ఈయనెత్తుక్కుంటూ నడుచుకుంటూ వస్తుంది పట్టుకోండి బడి తీసుకున్నాను ఫాలో అవును ఏం కంగారు పడకమ్మా వాడెంత దూరం వెళ్తాడు వెళ్ళరా వెళ్ళు వెళ్ళు ఏం కంగారు పడకమ్మా వీళ్ళు వెళ్ళారు కదా దొంగ తప్పకుండా దొరుకుతాడు అయ్యో నలభై వేల రూపాయలు ఉన్నాయండి బ్యాంక్ లో వేద్దామని వెళ్తుంటే వాడు బ్యాగ్ లాక్కొని పారిపోయాడు నీ డబ్బులు ఎక్కడికి పోవమ్మా వాళ్ళు తప్పకుండా పట్టుకొస్తారు ముందు నువ్వు ఇలా కూర్చో కూర్చోమ్మా తీతాగ పర్వాలేదు తీసుకోమ్మాస్టే చనిపోయాయని తెలిస్తే మా పిన్ని నన్ను చంపేస్తుందండి నువ్వేం టెన్షన్ పడకమ్మా వీళ్ళ గురించి నాకు బాగా తెలుసు వాళ్ళు దొంగను ఖచ్చితంగా పట్టుకుంటారు ఇక్కడికే వస్తారు ఈ లోపల నీకేదైనా పని ఉంటే చూసుకుందా అమ్మా ఈరోజు ఖచ్చితంగా బ్యాంక్ లో డబ్బులు మా చెల్లి ఫీజు కట్టడానికి రేపే లాస్ట్ డేట్ పర్వాలేదండి వాళ్ళు వచ్చేంతవరకు వెయిట్ చేస్తాను

రాజా దగ్గర నుంచినమ్మా ఫోను హలో బాబాయ్ రా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తరేంటి ఏమైంది బాబాయ్ మీరు వెళ్ళిన దగ్గర నుంచి ఆ అమ్మాయి ఇక్కడే కూర్చుని ఉందిరా ఇందుకే బ్యాగ్ దొరికిందా లేదా దొరికింది బాబాయ్ ఇప్పుడే వస్తున్నా త్వరగా రండి బ్యాగ్ దొరికిందటమ్మా ఇదిగో బాబాయ్ తీసుకోమ్మా అన్నీ ఉన్నాయి లేదో చూసుకో వెయ్యి రూపాయలు తగ్గాయండి తగ్గాయి అది అది ఆ దొంగ వెతుకుంటూ వెళ్తుంటే ఆ దొంగ బాబాయ్ వెయ్యి రూపాయలు ఉంటాయి ఇవ్వు ఇదిగోనమ్మా అయ్యో మీ చేపలో డబ్బులు ఇవ్వటం ఏంటండి పర్వాలేదమ్మా బ్యాంక్ లో కట్టాలన్నావు కదా తీసుకో ఇంకేం బ్యాంక్ అండి టైం ఇప్పుడు అయిపోయిందిగా అవునురా పాపం వీళ్ళ చెల్లెలకి బ్యాంకులో డబ్బులు వేయటానికి వెళ్తుంటే వాడి బ్యాగ్ లాక్కుని వెళ్ళిపోయాడట జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ఎయిట్ టు ఎయిట్ ఉంటుంది పక్కనే ఉంది కాబట్టి పది నిమిషాలు వెళ్ళిపోవచ్చు అయితే ఆ అమ్మాయిని తీసుకెళ్ళి అక్కడ డ్రాప్ చేయొచ్చు కదరా అలాగే బాబాయ్ వెళ్ళమ్మా వెళ్ళు థ్యాంక్స్ అండి ఎందుకేసో నీకు తెలీదా మేన కోడలు కదా అని మెత్తగా చెప్తుంటే మొండికేస్తున్నావేంటే ఇవ్వాల కాకపోతే రేపైనా నా పక్కలోకి వచ్చి పాడుకోవాల్సింది దానివే అడ్డమైన నా కొడుకులు బైక్ లెక్కి బలాదూరులు తిరగటం నుంచి చూడలేదనుకున్నావా జాగ్రత్త నాకు కాని కానిందంటే నా కన్నా తల తిక్క నాకు ఇంకొకడు ఉండడు చ చ చ ఏడుతున్నావేంటే బాధపడుతున్నాయి తట్టుకోలేదు దాని గదిలో నువ్వేం చేస్తున్నావ్ రా ఆహో అది ఆడపిల్ల లాగా సిగ్గేంట్రా వీళ్ళ వాళ్ళకని చూస్తూ ఉంటే ఆ మూడు ముళ్ళు పడకముందే మన చేతిలో మనవణ్ణి పెట్టేలా ఉన్నారు తొందరలోనే ముహూర్తం చూసి వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే మంచిది నాకిష్టం లేదు ఇష్టపడ్డోడిని తెచ్చి చేయడానికి నీ తండ్రేమి మైసూరు మహారాజా కాదు అడిగినంత కట్నం ఇవ్వకపోతే అడుక్కునేవాడు కూడా రాడు అయినా నా తమ్ముడికేం తక్కువే నువ్వు అవునన్నా కాదన్నా వాడే నీ మొగుడు రే చెత్త చెప్పలేమన్నా తగలేయండి పెద్దగా పెద్దగా లేదంట రేట్ అండి అలా దగ్గర పర్వాలేదులేండి ముందు మీరు లేవండి కి వెళ్దాం మీరు రండి లేవండి జాగ్రత్త ఏంటన్నా వాటం ఒక్కిళ్ళు దొరకట్లేదు టైం రే భద్రి అకౌంట్లో ఉన్న ప్రతి ఒక్కడికి బ్యాంక్ వాళ్ళు లాకర్లు ఆఫర్ చేసినప్పటి నుండి మనుషులు ఎవరు మనీ బంగారం దగ్గర పెట్టుకోవట్లేదు అవునన్నా కష్టపడి కన్నం వేసినప్పుడు మనీ దొరికితే మజా చేసుకుంటాం కానీ బంగారం దొరికినప్పుడే నవ్వాలో ఎడవాలో అర్థం కావట్లేదు మార్వాడి కొట్టుకు వెళ్తే కానీ అర్థం కావట్లే అది మంచి బంగారమో మరత బంగారమో అందుకనే దారుంది కదా అని ప్రతి ఇంట్లో దూరకూడదు సినిమా తీసే ముందు స్క్రిప్ట్ వర్క్ చేసినట్టు దొంగతనానికి ముందు డోర్ టు డోర్ వర్కౌట్ చేయాలి డోర్ టు డోరా అంటే అవునరా శ్రీకృష్ణుడు అంటోడే ఉట్టి కొట్టడానికి ముందు ఊరంతా తిరిగి ఏ ఇంట్లో నిండుకొండుంటే ఆ ఇంట్లోనే దొంగతనానికి దూరేవాడంట ఆ మాధవుడే మనకు మార్గదర్శన భద్రి కరెక్టే అన్న అన్నిళ్ళు అత్తార ఇంటిలాగే ఉన్నాయి ఏ ఇంటికి వెళ్ళాలో అర్థం కావట్లేదన్న అరే సిగరెట్ ఉందా ఉందన్నా వెలిగించమంటావా ఇటు ఇదిగో అన్న పెన్నుందా పెన్నా ఎందుకన్నా ఇప్పుడు కాల్చరా గీత వెంటనా నేను బండి నడుపుతూ ఉంటాను నువ్వు దమ్ము కొడుతూ ఉండు ఏ ఇంటి ముందైతే నిప్పు గీత దాడుతుందో రాత్రికి వచ్చి ఆ ఇంటి గేట్ మనం దాడుదాం నువ్వు రైట్ రైట్ టేకాదవా వచ్చిందన్నా అలాగే ఉంటాను రా మాధవరావు స్వాతి ఏమైందమ్మా చేతిగా కట్టేంటి ఏం కాలేదు నాన్న చిన్న దెబ్బే చిన్న దెబ్బ అంటే ఎంత పెద్ద కట్టు కడితేను దెబ్బ చిన్నదే నాన్న డాక్టరే పెద్ద కట్టు కట్టారు అసలు ఏం జరిగిందమ్మా నడుచుకుంటూ వెళ్తున్నాను నాన్న ఎవడో బైక్ తగిలించి వెళ్ళిపోయాడు కింద పడ్డాను కొంచెం దోకుపోయింది అలా ఎలా ఆ కళ్ళు నెత్తిన పెట్టుకొని దిక్కులు చూస్తూ ఉంటే తగిలి ఉంటుంది అయినా ఆడపిల్లవి రోడ్డు మీద నడిచేటప్పుడు కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడవాలని పిల్ల పరామర్శించాల్సింది పోయి పద్ధతి లేకుండా పోట్లాడుతున్నావా అబ్బో పద్ధతి గురించి మీరు మాట్లాడుతున్నారా మొన్న వంట చేసేటప్పుడు నా చేతి మీద బొబ్బెక్కితే నన్ను పరామర్శించారా మీరు ఏ మీ కూతురు మాత్రమే మనిషా మేం కాదా ఇదొక్కటి మాత్రం బాగా తెలుసు బయట మోస్తారు ఇంటీరియల్ మాత్రం ఇరిగ తీసింది కిచెన్ జ్యూస్ కక్కుర్తి పడకుండా వచ్చిన పని వేగంగా కాని అదేంటో నాన్న బయలుదేరే ముందు ఎంత ఫ్యామిలీ ప్యాక్ తిన్నా కన్నం వేసే వాళ్ళ ఇంట్లో కాస్తనే తినకుంటే కడుపు నిండట్లేదన్నా వచ్చిన పని కానివ్వు ంతా తెలియరు అనవసరమైన చెత్త అంతా మీరు వాళ్ళు సంతి మెయిన్ మ్యాటర్ మాత్రం మన ఆలోచనలకు అందకుండా దాస్తున్నారన్నా వాళ్ళకి తెలియదు వాళ్ళు దాచుకోవడం మనం దూచుకోవడం కదా

వాడేమో 5 గంటల నుంచి కొని 500 ఇచ్చి మీ తాత్ పత్ర రాసుకుపో అన్నాడు ఇంకోసారి లాంటి తెచ్చా ఉంటి ఎన్న పూసలు ఓకే ఓకే ఫోన్ ఎవర్రా అది అది నా బాగా అర్ధరాత్రి ఆడ అర్థమైంది ఫోను మడిచి పెట్టుకొని పద్ధతిగా పని కాని పద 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 బయలుదేరుతున్నావా అవునమ్మా నీతో కొంచెం మాట్లాడాలి చెప్పాండమ్మా బయలుదేరావా అవునా అమ్మేతో మాట్లాడాలంటే